నుంచి ఎక్కడ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించలే. వాళ్ళ ఇళ్ళల్లా ఫామ్ హౌజులలోనే ప్లానింగ్ చేసుకుంటూ నడిపించిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, నరసింహారావు గారు, జలపతి రెడ్డి గారు దీన్ని గ్రామ సభ జరిపించి గ్రామాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మిగతా వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభలు నిర్వహిస్తే ఓర్చుకోక కావాలని చెప్పేసి ఒక దళిత బిడ్డ అయినటువంటి నరసయ్యను మరియు మా నాయకుల్ని దుర్భాషలాడి అనవసరంగా ఫ్లెక్సీ ఇంపేసి ఇలాంటి ఘటనకు పాల్పడ్డారు. కాబట్టి మీరు మా అభివృద్ధిని చూసి ఓర్చుకోలేకపోతుర్రు. మా వాళ్ళు మాత్రం బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని వ్యత్యాసం లేదు. నరసింహారావు గారు కానీ, జలపతి రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ ఒక ప్రణాళిక ప్రణాళికతోటే గ్రామ సభలు జరపాలనే ఉద్దేశంతో పెడుతున్నారు. దాన్ని జరపవద్దు, మేము జరపలేము కాబట్టి మీరు కూడా జరపద్దని ఒక కుహన బుద్ధితోటి ఇలాంటి నిర్ణయం తీసుకొని వాళ్ళ ప్లాన్ ప్రకారంగా గ్రామ సభలు జరగకుండా ప్రజలకు ఏం ఏమాత్రం న్యాయం జరగకుండా డెవలప్మెంట్ కాకుండా ఇలాంటి సంఘటనలకు పాల్పడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
మిత్రులకు ముందుగా అందరికీ నమస్కారాలు. నా పేరు గోల్కొండ ప్రవీణ్ కుమార్, నాది మొగిలిపేట గ్రామం. మొన్న జరిగినటువంటి గ్రామ సభ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో తేదీ ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వరకు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఇరవై ఆరో తేదీ లబ్ధిదారుల ఎంపిక అంతా క్లియర్ అయిపోయింది. వాస్తవానికి గ్రామ సభలు నిర్వహించడానికి కారణం ఏంది అని అంటే అందరూ అప్లికేషన్లు పెట్టుకున్నారు, కానీ నిజమైన అర్హులకు ఎక్కడైనా ఏదో పొరపాట్ల ద్వారా ఏమైనా అర్హుల జాబితా మిస్ అయ్యి ఉంటే మళ్ళీ రీఅప్లికేషన్ పెట్టుకోవడానికి గ్రామ సభ అనేది నిర్వహించడం జరిగింది. అట్టి విషయాన్ని గ్రామ ప్రజలకు కూడా తెలిసే, ప్రతి విలేజ్లో ప్రతి పౌరునికి తెలుసు. కానీ అట్టి విషయాన్ని బీఆర్ఎస్ గత పది సంవత్సరంలో ఒక్క పథకాన్ని నా పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు లేదు, ఎటువంటి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు లేదు, ఏది లేదు. ప్రతి ఒక్క పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అవలంబిస్తున్న మంచి పథకాలను ఓర్వలేక ఈ విషయాన్ని ప్రజలకు లోతుగా అర్థమైతే భవిష్యత్తు కోల్పోతామనే బాధతోటి ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు వచ్చి ఏదో విధంగా గొడవ సృష్టించాలని చెప్పేసి అర్ధరహితంగా గొడవలు చేసారు. మా గ్రామంలో కూడా పెద్ద ఎత్తున గొడవ జరిగింది. దానికి కారణం ఏంటి అని అంటే ఎవరికి తెలియదు. ఇక్కడ మల్లాపూర్ గ్రామంలో మంచి స్వేచ్ఛ వాతావరణంలో జరుగుతున్న గ్రామ సభను అప్పటి వరకు సంజయ్ గారు వచ్చి అప్పటికి ఒక అరగంట పైన అయింది. అప్పటి వరకు లేని ప్రోటోకాలు నరసింహారావు గారు ఎంట్రీ కాగానే మీరు ప్రోటోకాల్ యాదకి వచ్చిందా? మరి సరే, అప్పటి వరకు లేని ప్రోటోకాల్ ఆ టైంలో యాడ్ చేసింది. కానీ మీరు ఎట్లా దాన్ని ఏ విధంగా మాట్లాడాలా అటువంటి ఉద్దేశం మీకు లేదు. గొడవ సృష్టించాలా, గ్రామ సభను బదనాం చేయాలా, ఈ పథకాలు ప్రజలకు అర్థం కావద్దన్న ముఖ్య ఉద్దేశంతో మీరు బదనాం చేసి గొడవ చేసి మీరు అంటారు బీసీలే ఉన్నారా, బీసీల మీద కేసు పెట్టిరా అంటారు. అక్కడ అత్యుత్సాహాన్ని ప్రదర్శించి వెనుక ఉన్న వాళ్ళు పెద్ద నాయకులు అందరు వెనుక ఉన్నారు, మీద ముందడున్న వాళ్ళను ముందట నూకేసిరు. అత్యుత్సాహాన్ని ఎవరు ప్రదర్శించారో వాళ్ళపైనే కేసులైనాయి. అందులో కులానికి పార్టీకి సంబంధం లేదు. మీరు ఆ ఓ తాటిపల్లి యాదిరెడ్డి ఎంపీపీ, మాజీ ఎంపీపీ ఆయన పైన కూడా కేసు అయింది. మరి ఆయన పేరు మీకు కనబడతలేదా? ఆ మనిషి మీకు కనబడతలేదా?
అయినా కూడా ఉన్నాడు కదా. మీరు కేవలం మిగతా వాళ్ళని పట్టుకున్నట్టే మీరు అత్యుత్సాహాన్ని మీరు ప్రదర్శించారు, ప్రోగ్రాన్ని మీరు ఖరాబ్ చేసారు, పథకాలను మంచిగా రీఅప్లికేషన్లు తీసుకుందామంటే తీసుకొనియకుండా మీరు ప్రోగ్రాన్ని ఫెయిల్ చేసారు. అలాగే ఒక దళిత నాయకుడు, మార్కెట్ కమిటీ చైర్మన్ అంతడుపుల పుష్పలత గారు, నరసయ్య గారు వారి అధ్యక్షతన జరుగుతున్న ఆ మీటింగ్ను మీరు చెడగొట్టారు. అంటే ఒక దళిత నాయకుడి అధ్యక్షతన జరిగే ప్రోగ్రాం మీకు నచ్చలేదా? మీరు దొరల పాలనలో మీరు మీరు అక్కడ మీరు అనున్నారు అన్ని పార్టీలు అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క కులాన్ని గౌరవిస్తూ రాష్ట్ర అధ్యక్షుడే ఒక బీసీ బిడ్డ, అది మీరు ముందు గుర్తుంచుకోవాలా. రాష్ట్ర అధ్యక్షుడే బీసీ బిడ్డ, అది మీరు ముందు గుర్తుంచుకొని ఏదైనా ఏమైనా చేద్దామంటే ప్రజలకు మంచి చేసే విధంగా మీరు ముందట కదలాలి తప్పితే ఇలాంటి కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టుకుంటా మీరు రాజకీయాన్ని ఎలా తీసుకోకూరి. ప్రతి పౌరునికి, ప్రతి పేదవాళ్ళకు అన్ని పథకాలు అందే విధంగా మీరు మేము అందరం కలిసి కొట్లాడదాం. మనం కంపల్సరీ అందరినీ విజయవంతంగా మనం తీర్చిదిద్దాం. అంతేగాని మీరు ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాలు మా మానుకోకపోతే భవిష్యత్తులో మీరు ఇప్పుడే లో స్థాయిలో ఉన్నారు, ఇంకా మీ పార్టీ మొత్తం నాశనం అవుతుంది. ఇటువంటి కక్షాపూరిత రాజకీయాలు మీరు చేస్తారంటే ఇట్లాంటివి మానుకొని స్వేచ్ఛాపూరిత రాజకీయాలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మొన్న తేదీ ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదున మల్లాపూర్ గ్రామంలో జరిగిన గ్రామ సభలో జరిగిన సంఘర్షణ గురించి చెప్ తెలియజేసేది ఏంటి అంటే, ఆ రోజు ప్రభుత్వ యంత్రాంగం మరియు గ్రామ ప్రజలు గ్రామ సభ నిర్వహిస్తున్న తరుణంలో అక్కడ స్టేజ్ మీద ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ అంతర్పుల పుష్ప గారు దళితులైనందుకు వారి నాయకత్వంలో ఇట్లాంటి సంక్షేమ పథకాలు ప్రజలందరూ చేరుతున్న తరుణంలో వారు బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక అక్కడ ఒక ఘర్షణ వాతావరణం నెలకొల్పారు. ఏంటంటే ప్రోటోకాల్ ప్రకారంగా మా ఎమ్మెల్యే గారి ఫోటో ఫ్లెక్స్లో లేదని చెప్పేసి అక్కడ చించేయడం జరిగింది. దాంతో ఘర్షణ చెలరేగింది. దాంట్లో ఇదేంటంటే ప్రభుత్వానికి సంబంధించిన సభ, ఈ ఫ్లెక్స్ని గవర్నమెంట్ ప్రభుత్వం గారు పంపించారు. ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళమో ఇంకా వేరే వాళ్ళు క్రియేట్ చేసి ఫోటోలు వద్దు కావాలి అనుకున్నది కాదు. వాళ్ళు పంపించిన ఫ్లెక్స్ని ముందర పెట్టుకుని మేము గ్రామసభ నిర్వహిస్తున్న తరుణంలో నిర్వహిస్తున్న తరుణంలో వాళ్ళు గొడవకు దిగిర్రు. గొడవకు దిగినాక అక్కడ యంత్రాంగం అంతా చూసింది, పోలీస్ యంత్రాంగం. అక్కడ ఎవరెవరైతే ఈ సభని సంఘర్షణ సృష్టించారో వారి మీద కేసు పెట్టడం జరిగింది. దీంట్లో బీఆర్ఎస్ నాయకులు ఏమని ఊహించారు అంటే, బి ఆడ అక్కడ ఉన్న దాంట్లో కూడా ఓసీ నాయకుడు కాటిపల్లి ఆదిరెడ్డి గారు కూడా ఉన్నారు. కానీ అక్కడ ఏం జరిగిందంటే ఎలాగ జలపతి రెడ్డి గారు బీసీలు అణగదొక్కే ధోరణిలో అవలంబిస్తున్నారు, బీసీల మీద కేసు పెట్టిరు, ఓసీల మీద పెట్టలేరు అని చెప్పేసి అంటుర్రు. ఇక్కడ కాటిపల్లి ఆదిరెడ్డి ఓసీ కాదని మేము అడుగుతున్నాం. మళ్ళీ ఇదొకటి, కాంగ్రెస్ పార్టీ అంటేనే అన్ని కులాలు మతాల సమ్మేళనం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అంటే ఏంటిది? స్వేచ్ఛ, స్వాతంత్రం. స్వాతంత్రం అనే పదంతోనే కాంగ్రెస్ పార్టీ పుట్టింది. కాబట్టి మా కాంగ్రెస్లో కులాలు మతాలకు ఎలాంటి అవేముండ విభేదాలు ఉన్నాయి. అందరం ఒకటైన ధోరణిలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మేము ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్క నాయకుడు కూడా అన్ని మతాలు అన్ని కులాలను ఒకే రకంగా చూస్తారు తప్ప కులాల మధ్యలో మతాల మధ్య చిచ్చు పెట్టే పార్టీ మాది కాదు. ఇప్పటికైనా స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు మీరు చూసుకోర్రి, ఎక్కడ కూడా మనం చేసేది రాజకీయాలు, దీంట్లో కులాలను ఇగ్గకుర్రి. కులాలకి కులాల మధ్య చిచ్చు పెడితే రేపు జరిగే పరిణామాలు బాగా తీవ్రంగా ఉంటాయి, అందరూ కొట్టుకొని సత్తారు. ఇవన్నీ మానుకొని అందరం కలిసి ఒకటే ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకువెళ్ళే తరుణంలో ముందుకోవాలి తప్ప ఈ అలజడి సృష్టించే రాజకీయాలు మానుకోండి. మీకు ఒక చిన్న మంచి విజ్ఞప్తి చేస్తున్నాం, కులాల మధ్యలో చిచ్చు పెట్టకుర్రి. ఇలా దళితులు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ అంత సమానమే. మీ పార్టీలో ఉంది కావచ్చు ఒక కులానికి వత్తాసు పలుకుదాం, ఒక కులానికి సపోర్ట్ చేద్దామని, మా పార్టీలో అట్లాంటివి లేవు. మీరు ఇది గుర్తెరుగురు అని చెప్పి తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.